చింతాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న అందమైన ఇంట్లో సుబ్బయ్య, చంగమ్మ అనే ఇద్దరు ఉంటారు. సుబ్బయ్య తల్లి చనిపోయి ఉంటుంది. కానీ ప్రతిరోజు సుబ్బయ్య తన తల్లిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. కష్ట సుఖాలన్నీ తల్లితో చెప్పుకుంటూ ఉంటాడు. అలా ఒకరోజు హఠాత్తుగా వాళ్ళ అమ్మ ప్రత్యక్షమవుతుంది. అమ్మా, నువ్వు ఒక్కసారి నా కళ్ళ ముందరికి రావే, నిన్ను చూడాలని ఉంది. అమ్మా, నిజంగా వచ్చేసావమ్మా నువ్వు. అమ్మా, నాకు చాలా సంతోషం అయిపోయిందమ్మా. అమ్మా, ఏందమ్మా ఈ విధంగా నువ్వు మంటల్లో కాలుతా ఉండవమ్మా. అమ్మా, నాకు చాలా సంతోషం అయిపోయిందమ్మా, నువ్వు వచ్చేసావు. అమ్మా అమ్మా చాలా కష్టాల్లో ఉన్నానమ్మా, అప్పులైపోయినానమ్మా, సంపాదన లేదమ్మా. నీ కోడల ముందు ఇంకా నేను చాలా చులకనైపోయినానమ్మా. నువ్వే ఈ కష్టాల్లో నుంచి నన్ను కాపాడాలమ్మా. ఎలాగైనా నేను డబ్బు గలవాడిని అవ్వాలమ్మా.
ఒరే, నువ్వేమి బాధపడద్దురా, అంతా మంచి జరుగుతుంది. ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్ల దూరంగా అడవిలో పెద్ద గృహ ఉంది. ఆ గృహలో బంగారు నిధి ఉందిరా. ఆడికెళ్ళి నువ్వు తెచ్చుకోరా, అంతా మంచే జరుగుతుంది. నేను చనిపోవడానికి కారణం నీ భార్యనేరా. నన్ను విషం పెట్టి చంపేసిందిరా. నేను అందుకేరా చచ్చిపోయాను. వరే సుబ్బయ్య, నేను మళ్ళా నీ కడుపులోనే పుడతానురా. ఈసారి నన్ను జాగ్రత్తగా చూసుకోరా నాయనా.
అలా చూస్తుండగానే సుబ్బయ్య తల్లి మాయమైపోతుంది. అంతలోనే సుబ్బయ్య భార్య వస్తుంది.
ఏమండి, ఇక్కడ నిలబడుకుని ఏం చేస్తున్నారండి? మీరు తెచ్చిన సరుకులన్నీ అయిపోయినాయి. ఇంట్లో వంట వండడానికి కూడా ఏమీ లేదు. చేతిలో కూడా చిల్లి గవ్వ కూడా లేరు. మీరు పనికెళ్ళి డబ్బులు తీసుకుని వస్తే పొయ్యి వెలిగించి వంట చేస్తాను. అప్పటి వరకు నేను ఏం వండలేను. మీరు పనికి వెళ్ళండి అండి.
సుబ్బయ్య భార్య ఆ విధంగా చెప్పి వెళ్ళిపోతుంది. అంతలోనే సుబ్బయ్య వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. అరే, అమ్మ చెప్పింది కదా, కోనలో అడవిలో కోన ఉంది, ఆ కోన లోపల గృహ ఉంది, గృహలో నిధి ఉంది అని చెప్పింది కదా, అక్కడికి వెళ్తే బాగుంటుందేమో. ఏ ఇల్లాలా, నేను అడవికి వెళ్ళి కట్లు కొట్టుకొని అది ఊర్లో తీసుకుపోయి అమ్ముకునే వరకు నీ ఇంట్లో జాగ్రత్తగా ఉండు. అలా చెప్పి సుబ్బయ్య నిధి ఉన్న దగ్గరికి వెళ్తాడు.
అయ్యో, ఇక్కడ చాలా భయంకరంగా ఉంది, నాకు చాలా భయం వేస్తున్నది. అమ్మా, నువ్వు ఎక్కడున్నావే? ఒక్కసారి ఇక్కడికి రావే.
వారి సుబ్బయ్య, భయపడద్దురా, నేను ఉన్నాను కదా. నీకు కావాల్సింది నిధి కదా, అది ఇక్కడే ఉందిరా. ఎందుకు నువ్వు భయపడతావు? ఈ గృహ లోపలికి వెళ్తే అక్కడ మెరిసే బంగారపు పెట్టి ఉంటుంది. వెనక తిరగకుండా ఆ పెట్టి తీసుకుని వెళ్ళిపో. చుట్టూ దయ్యాలు ఉన్నాయి రే, భద్రం. భయపడకుండా లోపలికి వెళ్ళి తీసుకోరా, వెనక తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపో.
ఆ విధంగా చెప్పి సుబ్బయ్య తల్లి మాయమైపోతుంది. చుట్టూ తిరుగుతున్న దయ్యాలను చూసి అటు ఇటు బిత్తరపోతుంటాడు సుబ్బయ్య, ఎలా ఆ నిధిని తీసుకెళ్లడం అని. ఓ దేవుడా, ఎంత బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి దేవుడా. ఎలాగైనా ఈ దయ్యాల్ని మాయం చేసి ఈ నిధిని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి దేవుడా. సుబ్బయ్య ఎలాగో అలాగా దయ్యాలకు మోసం చేసి నిధిని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఓ నా ఇల్లాల, చూసావా, ఎప్పుడు చూసినా నన్ను తిడుతూనే ఉంటావు. పని చేయలేదు, అందరిలాగా పోయి సంపాదించుకోరాలేదు, మిద్దెలు కట్టలేదు, మేడలు కట్టలేదు అంటా ఉంటాయి. ఈరోజు చూడు, నువ్వు ఊహించని విధంగా ఈరోజు మన కాడ ఎంత డబ్బు, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి. ఇంకా దీన్ని తీసుకొని నువ్వు సంతోషపండే ఇల్లాలా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చిన్న స్టోరీ ఫ్రెండ్స్ ఇది.